కానీ ఈ కాలంలో ఒక ఏలియా వచ్చాడు. ఆ ఏలియా ఆయన వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు బా ఒక్క రాత్రి ముప్పై వేల మంది స్వస్థత పొందుకొని వాళ్ళ చేతిలో ఉన్న విగ్రహాలన్నీ పగలగొడితే దుమ్ము లేచిందట. అక్కడ మొత్తం గ్రౌండ్ అంతా దుమ్ముతో నిండిపోయిందట. హల్లెలూయా. ఆ సగము బట్టలతో వచ్చిన ఆ స్త్రీలు, ఎందుకంటే వాళ్ళు ఆఫ్రికా తెగలకు చెందిన వాళ్ళు, వాళ్ళకేం తెలియదు వాళ్ళకు. హల్లెలూయా. ఆ రాత్రి పరిశుద్ధాత్మ వాళ్ళ పైకి వచ్చినప్పుడు వాళ్ళు పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. వాళ్ళు తెల్లవారి మీటింగ్ వచ్చినప్పుడు అందరూ ఫుల్ డ్రెస్ వేసుకొని వచ్చారు అక్కడికి. ఆమేన్. ఆయన ఒక్క రాత్రి ప్రార్థన చేసినప్పుడు అగ్ని దిగి వచ్చి ముప్పై వేల మంది నల్ల జాతులను బాగు చేసింది. ఏడు ట్రక్కుల నిండా రోగగ్రస్తులు విడిచిపెట్టిన వస్తువులు నిండిపోయినాయి. Praise the Lord, hallelujah. మానవ చరిత్రలోనే ఇలాంటి పరిచర్య జరగలేదు, ఇలాంటి హీలింగ్స్ జరగలేదు. ఎస్, ఇలాంటి ఇలాంటి చరి మానవ చరిత్రలో ఇలాంటి జరగలేదు. అలాంటి ప్రార్థన ఆయన ప్రార్థన ఆయన ప్రార్థన చేసినప్పుడు ఒక్క రోజున ముప్పై వేల మంది రక్షణ పొందుకున్నారు. పెంతెకోస్తు పండుగ పండుగ రోజు మూడు వేల మంది రక్షించబడితే ముప్పై వేల మంది రక్షించబడ్డారు అక్కడ. పెంతెకోస్తు పండుగకు పదంతలు ఎక్కువ. అలాంటి దానిని ఎవ్వరు చూడలేదు చరిత్రలో. అలాంటి పరిచర్యను అప్పుడున్న సేవకులలో ఎవ్వరు చూడలేదు. ప్రతి సేవకుడు సాక్ష్యం ఇచ్చాడు ఆయన గూర్చి. ప్రతి సేవకుడు అన్నాడు, మేము ఇలాంటి పరిచర్య ఎప్పుడు చూడలేదు మేము. తేలాస్బన్ లాంటి వాడు ఆయన కూటాలకు హాజరై ఆయన ఆయన ఆ యొక్క ప్రవక్త ప్రార్థనలు విన్నప్పుడు, ఆ ప్రసంగం విన్నప్పుడు, ఆ ప్రార్థన చేసినప్పుడు గురుటి వాళ్ళు స్వస్థత పొందుకొనుట, రోగులు బాగుపడట చూసినప్పుడు, నా జీవితంలో ఆ మనుషుల్లో నేను యేసును చూశానన్నాడు ఆయన. టిఎల్ ఆస్బర్న్ అన్నాడు, యూట్యూబ్లో ఉంది, నా జీవితంలో నేను యేసుని ఆ మనుషుల్లో చూసినా అన్నాడు టిఎల్ ఆస్బర్న్. ఇప్పుడున్న తరం వాళ్ళకి, ఈ బచ్చగాళ్ళకేం తెలుసు, యూసీవీసీ వాళ్ళకు, ఆ బర్జో బర్జీసస్ వారియర్స్ వాళ్ళకు, ఆ తర్వాత అదేదో ఉంది కదా, ఏదో థియాలజీ, ఏదో ఏదో థియాలజీ ఛానల్ వాళ్ళకి ఏం తెలుసు ఈ బచ్చగాళ్ళకు. ఆ కాలములో దేవుని ప్రవక్త ప్రపంచంలో ఏడు సార్లు తిరిగినప్పుడు ప్రపంచాన్ని ఏడు సార్లు చుట్టినప్పుడు, ఆయనను ఆహ్వానిస్తున్నప్పుడు ఆ పట్టణంలో ఉన్న మొత్తం ఆసుపత్రులు తాళాలు వేయబడేవి. అంబులెన్సులన్నీ అక్కడ ఉన్న ఆ కూటాలలో కనబడేది. అక్కడ బయట మొత్తం అంబులెన్సులే, బయట మొత్తం రోగగ్రస్తులే, వీల్ చైర్లతో నిండిపోయిన రోగులు, లేకపోతే పడుకోబెట్టుకొని తీసుకొచ్చిన రోగులు మొత్తం అక్కడ నిండి ఉండేది. ఆ తర్వాత ఆయన ప్రార్థన చేశాక కనీసం వాళ్ళు ఎవరిని కూడా చూడలేదు. ఆయన ఎక్కడో ఉండి స్టేజ్ మీద ప్రార్థన చేసినప్పుడు వాళ్ళందరూ లేచి వెళ్ళిపోవడము, తర్వాత ఆసుపత్రి వర్గాలు వచ్చి వాళ్ళ వాళ్ళ స్ట్రెచ్చర్లను, వీల్ చైర్లను, అంబులెన్స్ను ఖాళీగా తీసుకుపోవడం జరిగేది. ఏం తెలుసు ఈ పరిచయలకు? ఏం తెలుసు ఈ యూసీబీసోనికి? చరిత్రను మార్చగలవారా నువ్వు? చరిత్రను మార్చగలవారా నువ్వు? ఫోటోలను మార్చగలవారా నువ్వు? అప్పుడు వార్తాపత్రికలో పడిన దానిని మార్చగలవారా యూసీబీసీ? దరిద్రుడా, ఎవడు మార్చలేడు. ఏలి ఆకాశము నుండి అగ్నిని దింపాడంటే ఎవడన్నా మార్చగలడా దాన్ని? చరిత్ర అది. ఇంకా ఇప్పుడు ఫోటోలు ఉన్నాయి, ఇప్పుడు ఇంకా రుజువులు ఉన్నాయి. అప్పుడు పేపర్లో పడిన కటింగ్స్ ఉన్నాయి, పేపర్లో వేయబడినాయి, అవి వార్తాపత్రికలలో వేయబడ్డాయి. ఆయనను పట్టుకొని అబద్ధ ప్రవక్త అంటాడు వీడు. వీడు ముందు అబద్ధ ప్రవక్త, వీడు ముందు బయలు ప్ర బయలు ప్రవక్తలు. ముందు వీళ్ళు బయలు ప్రవక్తలు కాబట్టి వీళ్ళకి అగ్ని అంటే ఏంటో తెలియదు, వీళ్ళకి లేఖనాలు అంటే ఏంటో తెలియదు, అసలు మందిరం అంటే ఏంటో తెలియదు, యాజకత్వం అంటే ఏంటో తెలియదు. ఏసు నమ్ముక పరలోకం పోతావు, ఏసు నమ్ముక పరలోకం పోతావు, ఏసు నమ్ముక పరలోకం పోతావు. డ్రామా ఆర్టిస్టులు, డ్రామాలు వేసే డ్రామా ఆర్టిస్టులు. ట్రై చేయరాదురా అగ్నిగుండం సీరియల్లా. డైలాగులు బాగా రాస్తున్నావు, బాగా మాట్లాడుతున్నావు. డ్రామా ఆర్టిస్టులారా. విలియం బ్రెన్హామ్ వైపు అంటే విలియం బ్రెన్హామ్ యొక్క వర్తమానం నమ్ముతున్న వాళ్ళు ఒకవైపు, వీళ్ళు ఒకవైపు, వాళ్ళ మధ్యలో డిస్కషన్, దాని డ్రామా. రే నాకు ఋతురాగాలు, అగ్నిగుండము వాళ్ళు కనబడతాం కూడా మీ లోపట, మీరు అది ట్రై చేస్తే బాగుంటుంది. డ్రామా నాటకాలు వేసుకునేటోళ్ళు, డ్రామాలు చేసేటోళ్ళు దేవుని ప్రవక్తను ఎగతాళి చేస్తారా? ఆయన పైన వీడియోలు తీస్తారా? తోలు తీసే రోజు దగ్గరకు వచ్చింది.
దేవుని తీర్పులు నీ పైన కుమ్మరించబడుతుంటే, ఉగ్ర అక్కడ దేవుని ఉగ్రత, గొర్రె పిల్ల యొక్క ఉగ్రత నీ పైన కుమ్మరించబడుతూ ఉంటే దాన్ని తాళలేక పర్వతాల దగ్గరికి పరిగెత్తబోతున్నావు నువ్వు. పర్వతములారా మా పైన పడి మమ్మల్ని కప్పివేయి, మమ్మల్ని చంపేయి, ఈ ఉగ్రతలు మేము భరించలేకపోతున్నాం. చూడండి, మొన్న చిన్న శాంపుల్ ఇది కరోనా. బతికుండగానే మనిషి శ్వాస పీల్చుకోవడానికి ఎంత ఇబ్బంది పడ్డాడు, లోపల అవయవాలు ఇలా చెడిపోయినాయి. అది జస్ట్ శాంపుల్, అవునా? అందుకే చాలా మంది ఆ కరోనా రావడుతోడే, ఆ స్థితికి రావడుతోడే నేను చచ్చిపోతే బాగుంటుంది ఇక నా వల్ల భరించలేక. కానీ అసలు దేవుని ఉగ్రత మొదలైతే, అసలు ఏడు పాత్రలు కుమ్మరించబడుతూ ఉంటే, ఆ గొర్రెపిల్ల ఉగ్రత వస్తూ ఉంటే, బతుకుండగానే నీవు కుళ్ళిపోతావు. నిన్ను దగ్గర కూడా ఎవరు రాడు. కరోనా వైరస్ రుజువు చేసింది. భర్త దగ్గరికి నా భార్య పోలేదు, భార్య దగ్గరికి నా భర్త పోలేదు, పాస్టర్ దగ్గరికి నా విశ్వాసులు పోలేదు, విశ్వాసుల దగ్గరికి దీనికే శాంపుల్కే ఇట్లా అయింది. అసలు రాబోతుంది రోయ్. అప్పుడు చూద్దాం నీ దగ్గరికి ఎవడొస్తాడో. Drama artist, U C B C drama artist మీ దగ్గరికి ఎవడొస్తాడో చూస్తప్పుడు. చరిత్ర తెలియదు వీళ్ళకు, చరిత్రలో ఉన్న నిజ రూపాలు తెలియదు వీళ్ళకు. ఎవడో చెప్పినవి ఆ జాన్ కాల్విన్ అన్నట్టు వాడు ఉన్నాడు, వాడు రాశాడు, వాడు పెట్టాడు వెబ్సైట్లో, వాటిని కాపీ కొట్టారు వీళ్ళు. సరే మాట్లాడదామా కూర్చొని? Are you ready? మీరు తీస్తున్న వీడియో తప్పని నేను రుజువు చేస్తా. వస్తారా బహిరంగ సవాల్కి? మీరు చెప్పిన ఆరోపణలను తప్పని రుజువు చేస్తా. మీ దగ్గర చూపించాలి ఆధారాలు నాకు. మీరు అన్నారు కదా ప్రవక్త బ్రెన్హామ్ గారిది కాపీ కొట్టాడని, అవి చూపించాలి నాకు. నేను చూపిస్తా కొట్టలేదని.